నవరాత్రి నాలుగవ రోజున భక్తులు ఆరాధించే దేవి మాతా కూష్మాండ. కూష్మాండ అనే పేరు సంస్కృతం పదాలైన కు అనగా చిన్నది, ఉష్మ అనగా శక్తి, అండ అనగా బ్రహ్మాండం. కూష్మాండ అనగా చిన్న బ్రహ్మాండ సృష్టికర్త అని. చిరునవ్వుతో విశ్వం సృష్టించినందుకు మాతను స్మితావతీదేవి అని అంటారు. మాత కూష్మాండకు 8 చేతులు ఉంటాయి. అందువలన మాతను అష్టభుజాదేవి అని కూడా పిలుస్తారు. త్రిశూలం, చక్రం, ఖడ్గం, పాశం, గద, ధనస్సు, బాణం, అమృత కలశం, రక్త కలశం మాత చేతులలో ఉంటాయి. ఒక చేయి ఎల్లప్పుడూ అభయముద్రలో ఉంటుంది. మాత సింహంపై విహరిస్తూ సూర్యమండల గర్భంలో నివసిస్తూ ఉంటారు. అజ్ఞాన అంధకారాన్ని తన ప్రకాశవంతమైన చిరునవ్వుతో తొలగిస్తుంది. మాతని విశ్వజనని అని కూడా అంటారు. మలి సుమలి అనే ఇద్దరు రాక్షసులు శివుని కోసం కఠోరమైన తపస్సు చేశారు. ఆ తపశ్శక్తికి ఎంతో కాంతివంతమైన వెలుగు వెలువడింది. ఆ కాంతిని చూచిన సూర్యుడు ఆశ్చర్యపడి భూమికి సమీపంగా రాసాగాడు. దానితో మలి సుమలి భస్మమైపోయారు. ఇది చూసిన శివుడు కోపంతో తన దివ్య శక్తిని సూర్యునిపై ఉపయోగించగా సూర్యుడు స్పృహ కోల్పోతాడు. దీంతో విశ్వం చీకటిలో మునిగిపోయింది. ప్రపంచం సూర్యకాంతి లేకపోవడంతో గందరగోళం ఏర్పడింది. ఋషి కశ్యపుడు ఈ దృశ్యం చూసి బాధతో శివుణ్ణి శపించాడు. నీవు కూడా ఒకరోజు కుమారుణ్ణి కోల్పోతావు అని శాపమిచ్చాడు. తన తప్పు తెలుసుకున్న శివుడు పార్వతీదేవిని సహాయం కోరాడు. అప్పుడు పార్వతీదేవి అగ్నిగళం రూపంలో ప్రత్యక్షమయ్యి చిరునవ్వుతో ఒక బ్రహ్మాండాన్ని సృష్టించింది. దాని నుంచి గృహాలు, నక్షత్రాలు, జలచరాలు, స్థలాలు, మనుషులు ఇలా సృష్టి ఆరంభమైంది. మాతా కూష్మాండ తన 3 నేత్రాల నుండి 3 శక్తులను సృష్టించింది. ఎడమ కన్ను నుండి మహాకాళిని, మధ్యలోని నాసిక కన్ను నుండి మహాలక్ష్మిని, కుడి కన్ను నుండి మహాసరస్వతిని సృష్టించగా, అలాగే మహాకాళి నుండి శివుణ్ణి మరియు సరస్వతిని, అలాగే మహాలక్ష్మి నుండి బ్రహ్మను మరియు లక్ష్మీదేవిని, అదే విధముగా మహాసరస్వతి నుండి విష్ణువుని మరియు శక్తిని సృష్టించగా, కూష్మాండాదేవి శక్తిని శివునికి, సరస్వతిని బ్రహ్మకు, లక్ష్మిని విష్ణువుకు సతీమణులుగా ఇచ్చింది.